హాయ్ హలో వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ మనం అనుకున్నట్టుగానే ఉమెన్స్కి సంబంధించిన టీ ట్వంటీ ర్యాంకింగ్స్ అయితే మనం ఈ వీడియోలో ఫర్ the first video మన ఛానల్లో చేయబోతున్నాం సో ఇకపై టీ ట్వంటీయే కాదు ఓడిఐ అండ్ టెస్ట్ ర్యాంకింగ్స్ కూడా ఆ, మీ ముందు ప్రవేశపెడతాను ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ నుంచి ప్రతి ఒక్క ఫార్మాట్ యొక్క ర్యాంకింగ్స్ అయితే ఉండబోతున్నాయి ఉమెన్స్కి సంబంధించినవి కూడా సో ఇక లేట్ చేయకుండా మనం బ్యాటర్స్ బౌలర్స్ ఆల్రౌండర్స్ యొక్క ర్యాంకింగ్స్ అయితే టాపిక్లకు వెళ్ళిపోదాం Let's move into the topic
yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే కామెంట్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది
Number one Tahlia McGrath number two Beth Mooney number three Hayley Matthews number four Laura Wolvaardt number five Smriti Mandhana Smriti Mandhana ఆ, ఒక టూ మంత్స్ బ్యాక్ ఎయిత్ ప్లేస్లో ఉండేది అయితే సౌత్ ఆఫ్రికాతో ఓడిఐ అండ్ టీ ట్వంటీ ర్యాంకింగ్స్లో సత్తా చాటింది కదా సో బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో కూడా సో అందువల్ల తన ర్యాంక్ అయితే మెరుగైందని చెప్పుకోవచ్చు so number six Alyssa Healy number seven Suzie Bates number eight Chamari Athapaththu number nine Sophie Devine and ten Tamzin Brits bowlers number one Sophie Ecclestone number two Deepti Sharma number three Sarah Glenn number four Sadia number five Hayley Matthews number six Rabeya Khan Bangladesh నుంచి నెంబర్ సెవెన్ అండ్ ఎయిట్లో ఇంగ్లాండ్ బౌలర్స్ ఉన్నారు సెవెన్లో వచ్చేసి లారెన్ బెల్ ఎయిట్లో వచ్చేసి Charlotte Dean number nine Renuka Singh Thakur and ten Priyadarshini Allrounders number one Hayley Matthews number two Amelia Kerr number three Ashleigh Gardner number four Deepti Sharma number five Chamari Athapaththu. Number six Nida Dar Pakistan నుంచి. Number seven Sophie Devine. Number eight Nat Sciver Brunt. Number nine టెన్త్లో అయితే మనకి మారిజాన్ క్యాప్ ఉంది. Yeah number nine Bryce Scotland నుంచి. సో ఫ్రెండ్స్, ఇది టీ ట్వంటీ ర్యాంకింగ్స్ అయితే ఉమెన్స్ నుంచి మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు నేను ఒకటి చెప్పాలంటే మెన్స్ అండ్ ఉమెన్స్లో నుంచి చూస్తే మీరు చూడండి, బ్యాటర్స్లో స్మృతి మంధాన ఉంది, బౌలర్స్లో దీప్తి శర్మ అండ్ రేణుకా సింగ్ ఠాకూర్ ఉంది, టాప్ టెన్లో ఉన్నారు. ఆ తర్వాత ఆల్రౌండర్స్ విభాగంలో అయితే దీప్తి శర్మ. సో మరి మన మెన్స్ టీంలో కూడా అంటే బ్యాటింగ్లో సూర్య మినాయిస్తే ప్రతి వారం నుంచి ఎవరు కూడా టాప్ టెన్లోకి అయితే రాలేకపోతున్నారు. సో మరి మంచి నాక్స్ అయితే ఆడి మన మెన్స్ కూడా టాప్ టెన్లో నిలవాలని అయితే మనందరూ మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ men women's T twenty rankings పై మీకు ఏమన్నా ఒపీనియన్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.